ఒంగోలులో సభ కాదు, అక్కడికి కార్పొరేటర్లని తీసుకెళ్తాం.
ఎంతమంది చేరొచ్చండి?
పద్దెనిమిది మంది దాకా ఉన్నారు ప్రజెంటు.
టీడీపీ నుంచి ఎవరైనా వస్తున్నారా?
టీడీపీ నుంచి మాకు ఎందుకో మేము అందరం టీడీపీలో ఉన్నా ఒకటే, జనసేనలో ఉన్నా ఒకటే, బీజేపీలో ఉన్నా ఒకటే, కూటమి.
అట్లా కాదు, అట్లా కాదుగా, పార్టీలు వేరు కదా.
పార్టీలు వేరే ఏం కాదు. ఇవాళ టీడీపీలో కూటమిలో వాళ్ళు కూటమిలో చేరకూడదు, చేర్చుకోరు కూడా. అది కూటమి
పొత్తుకు విఘాతం.
అంతేగాని ఇప్పుడు వైసీపీ నుంచి కొంతమంది టీడీపీకి వెళ్ళారు, ఇరవై మంది కార్పొరేటర్ల దాకా వెళ్ళారు, వాళ్ళు అక్కడే ఉంటారు.
మేయర్ పీఠాన్ని కూడా జనసేన కైవసం చేసుకునేందుకు తెలుగుదేశం కార్పొరేటర్లను కూడా ఆకర్షిస్తుంది అనేది ఒక ఆరోపణ బయట వినపడుతుంది.
ఇప్పుడు జనసేన చేసి కార్పొరే మేయర్గా ఉన్నా, టీడీపీ మేయర్గా ఉన్నా కూటమి మేయర్ లెక్కే మాకు. ప్రజెంట్ అయితే మేయర్ విషయంలో జనసేన అటువంటి ఆలోచనలు ఏం చేయటం లేదు, చేయపో చేయకూడదు కూడా. మేమైతే చేయం, ఆ అవసరం లేదు. టీడీపీ మేయర్ అయినా ఒకటే, మాకు జనసేన మేయర్ ఒకటే, బీజేపీ మేయర్ అయినా ఒకటే. ఎవరైనా కూటమిలో ముగ్గురులో ఎవరైనా ఒకటే. కూటమిలో అధినాయకులు మాట్లాడుకున్న చర్చలో సారాంశం అది. ఒకళ్ళొకళ్ళు సర్ది బాటులో ఉంటారు తప్పితే ఒకళ్ళని డిస్టర్బ్ చేసి ఆ ఆలోచన అయితే ఈ కూటమిలో ఉన్న మూడు పార్టీలకి ఎవరికి ఉండదు.
సోషల్ మీడియాలో జిల్లా అధ్యక్షుడు మార్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చూపిస్తున్నారు.
ఇది జనసేనదా ప్లేనరీ జరుగుతుంది మార్చి పన్నెండు, పదమూడు, పద్నాలుగులో ప్లేనరీలో జరగచ్చు, జిల్లా జరుగుతుంది, మార్పులు జరుగుతాయి.
హ్మ్.
మన ఒక ప్రకాశం జిల్లా కాదు, రాష్ట్రం మొత్తం మార్పులు జరుగుతాయి.
సరే సరే ఇప్పుడు సరే ఇప్పటికి ఉప్పు నిప్పులా ఉన్న దామచర్ల బాలినేని ఒకే వేదిక మీద కూర్చుంటారా?
మీ పేరు ప్రముఖంగా
కూర్చుంటారు కూడా.
నేను
గతంలో మోడీ, చంద్రబాబు ఉప్పు నిప్పు అంతకన్నా ఎక్కువగా ఉన్నారు, కూర్చోలేదా?
కేంద్రం రాష్ట్రం కదా, ఇప్పుడు ఒకే నియోజకవర్గం కదా.
ఒకే నియోజకవర్గం. రేపు బైఫర్గేషన్ జరుగుతున్నాయండి, యాభై సీట్లు పెరుగుతాయి మనకి, ఖచ్చితంగా బైఫర్గేషన్ జరుగుద్ది.
ఉమ్.
ఒంగోలు వన్ టూ అవుద్ది, ఒకళ్ళు వన్లో ఉంటారు, ఒకళ్ళు టూలో ఉంటారు. సరే కాదు, ఒంగోలు ఒకళ్ళ రిజర్వేషన్లో ఒకటి ఏమన్నా మార్పు వచ్చినా కూడా జిల్లాకు రెండు సీట్లు పెరుగుతాయి. బాలినేని కానీ ఎక్కడైనా పోటీ చేయొచ్చు, జనార్దన్ గారు. అది కూటమిలో నిర్ణయాలు అవి, అంతేగాని ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ చేసే పరిస్థితి ఉండదు.
ఎమ్మెల్సీ పరిస్థితి ఎంతవరకు వచ్చింది?
ఎమ్మెల్సీ మార్చిలో అవుతాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేస్తారు మార్చిలో.
జిల్లా అధ్యక్షుల పేరులో మీ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. మీరు బీసీ సామాజిక వర్గానికి చెందటం కూడా మీకు ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీని మీద ఏమంటారు?
నాకు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాకు అనుభవం ఉంది, విద్యార్థి రాజకీయాల నుంచి అనుభవం ఉంది. మున్సిపల్ కౌన్సిలర్గా చేశాను, అన్ని రాజకీయ పార్టీల్లో ప్రధాన భూమిక పోటీ పోషించాను. కాబట్టి నాది అధినాయకుడి దగ్గర, మా పవన్ కళ్యాణ్ గారి దగ్గర నా బయోడేటా ఉంది, పరిశీలిస్తున్నారు నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. అలాగే మాకు జనసేనలోకి వచ్చి ఈ జిల్లాని జనసేన పార్టీని బలోపేతం చేయడానికి వచ్చినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా నా పేరుని అధినాయకుల దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. కమిటీలు వేసే టైంలో నా పేరు వస్తుందని నేను భావిస్తున్నాను.
రేపు ఐదున జరిగే మీటింగ్కి ఇప్పుడున్న జనసేన నాయకులు ఎవరైతే, అంటే ఇప్పుడు రెండు వర్గాలుగా బయట జరుగుతుందని టాక్ ఉంది, అందరినీ కలుపుకొని వెళ్తున్నారా లేకపోతే ఓన్లీ మీ వరకే అనేది?
రెండు వర్గాలంటూ ఏం లేవండి, ఇక్కడ ఒకటే ఒక వర్గం, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు వర్గం అంతే. కార్పొరేటర్లు వీళ్ళు నిన్నటిదాకా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అనుచరులుగా ఉన్నారు. వారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో పాటుగా జనసేన పార్టీలో చేరుతున్నారు.